కమిటీ స్టేట్ కమిటీ మేరకు సీట్లో అన్ని స్థానాలు జేఏసీ ఏర్పడడం జరిగింది ఆ స్టేట్ బీసీ జేఏసీ ఆధారంలో అన్ని రాజకీయ పార్టీలకు రేపటి బంధు సహకరించాలి అన్ని రా రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలు సహకరిస్తా మద్దతిస్తాయని తెలియడం జరిగింది అందులో నిన్న పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌదర్ గారు మేము ఈ రాష్ట్ర బంధు మద్దతున్న పెద్దందుకు ఆ పార్టీకి బీసీ పరిస్థితి ధర్నా చేస్తూ ఈరోజు ఈ సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో బిసి అధ్యక్షులు ప్రభుత్వం అదే సినిమానగా మేము బీసీ అనుభవ రేపు బంధుకు సహకరించి మతి మా విజ్ఞప్స్ మేరకు స్పందించి మేము రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంధుకు బీసీ అధ్యక్షున మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించడం వాళ్ళ చాల వాళ్ళ మనశాఖ శాఖ అధ్యక్షులు కూడా మద్దతులో పాల్గొనని తెలియజేయడం పట్ల మేము ఆయన ఆశగాలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోట ఆలయ గారిని కూడా మా బీసీ అంగాలుగా అడవడం జరిగింది ఆయన కూడా రేపటి బంధుకు వాళ్ళ పార్టీకి ఆడకు వాళ్ళ పార్టీ మండల శాఖ అధ్యక్షులకు అందరికీ బంధులో పాల్గొనని చెప్పి ఆదేశాలు ఇస్తామని చెప్పి మాకు తెలియ తెలియజేయడం జరిగింది ఈ విధంగా ప్రధాన పార్టీలు మద్దతు ఇస్తున్నామని మద్దతు ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి బీసీలకు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థ ఎన్నికలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు మేము ఓటు తీర్పుకు వ్యతిరేక నిరసనగా ఇస్తున్న బంధుకు సిరిసిల్లా జిల్లాలోని జిల్లా కేంద్రం అదే మండలాల్లోని అన్ని హోటల్స్ ఆర్టీసీ డిపో లేదంటే బ్యాంకులు అన్ని విద్యా ఉద్యోగ విద్యా సంస్థలు ప్రైవేట్ స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్ళు ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీ అన్ని మా మా బంధుకు సహకరించి వాళ్ళందరూ కూర్చేసి సహకరించాలని చెప్పి మీ ద్వారా మీడియా ద్వారా మేము వినిపిస్తా ఉన్నాం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకునే వరకు మేము బీసీ సంఘాలుగా రేపటి బంద్దే కాదు తర్వాత కూడా నిరంతరమైన కార్యక్రమాలు సాధించుకునే వరకు కొనసాగిస్తామని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తూ అన్ని రేపు అన్ని బీసీ సంఘాలు అదేవిధంగా దళిత సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు రేపు పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో పందులో విజయవంతం చేసేందుకు మారుతామని చెప్పి మరొక మారు సందర్భంగా